షర్మిల జగన్ అన్నా చెల్లెళ్ళు ఎడదీశారు మమ్మల్ని. అది నాయుడు, రామ్మూర్తి నాయుడు ఎవరు ఎడదీశారు? అశోక్ గజపతిరాజు, ఆనంద్ గజపతిరాజు మా చిన్నప్పుడు వీళ్ళిద్దరూ ఎప్పుడు చెరో పార్టీలో ఉండేవారు, ఇద్దరు ఓన్ బ్రదర్స్. ఎవరు విడదీశారు? ఇప్పుడు ఆ కేశినేని నాని బయటికి రాగానే వీళ్ళు టికెట్ ఇస్తున్నారు, ఎవరు విడదీశారు? ఒకే కుటుంబంలో ఇద్దరు ఉండకూడదు చెరో పార్టీలో. ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఇంక వీళ్ళు ఇష్టం ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు, ఎక్కడా లేనిది. షర్మిల అన్న మనిషి కాంగ్రెస్లో చేరటం న్యాచురల్గా జరిగింది, ఎందుకంటే ఆవిడకి అది న్యాచురల్ కోర్స్. కాంగ్రెస్లో చేరాలి. ఈవేళ ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఆవిడ ఎంత స్ట్రెంగ్తన్ చేయగలదో నాకు తెలియదు, కానీ కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్తన్ అవ్వాలి. రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి. బలపడితేనే ఎవడన్నా అడిగేవాడన్నా ఉంటాడు.
ఓట్లు వస్తాయి ఇప్పుడు పెరుగుతాయి సార్, ఓట్లు పెరుగుతాయి కదా.
ఏమో మీరు చెప్పాలి, రోజు జనంలో తిరిగేవాళ్ళు. షర్మిల డెఫినెట్గా రాజశేఖర రెడ్డి.